నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి శివరాత్రి రోజు డైలీ రొటీన్ వ్లాగ్ అండి. ఇది వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వచ్చేస్తుంది. ఇక వీడియోలోకి వెళితే శివరాత్రి రోజు ఉదయాన్నే ఇంకా ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని అంతా క్లీనింగ్ ఇంకా అన్నీ కడగడము అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ అయితే చేస్తున్నాను. ఈ సంవత్సరం ఉపవాసం అయితే ఏం చేయలేదు నేను. లాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి అయితే నేను ఉపవాసం చేస్తున్నాను. పెళ్ళైనాక టూ ఇయర్స్కి ఏమో స్టార్ట్ చేశాను. అంటే అప్పుడు ఫస్ట్ మండే వచ్చిందనమాట. శివరాత్రి సోమవారం రోజు వస్తే స్టార్ట్ చేయాలి అంటారు కదా. నా పెళ్ళైనాక నెక్స్ట్ సంవత్సరం కాక తర్వాత టూ ఇయర్స్కి సోమవారం వచ్చింది, అప్పుడు స్టార్ట్ చేశాను. ఇంకా అప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నాను. మధ్యలో టూ త్రీ టైమ్స్ అయితే వదిలేయమని చాలామంది అన్నారు, కానీ నేను వదలలేదు. ఫస్ట్ ఏమో పెద్దోడికి లక్కీ పుట్టినప్పుడు ఒక వన్ మంతే అయింది వాడు పుట్టి, వన్ మంతే అయింది కదా, పిల్లోడు పాలు తాగుతాడు ఇంకా అవ్వదు ఉండడము ఉపవాసము వదిలేసేయమని చెప్పి అన్నారు అందరూ. కానీ నేనైతే వదలలేదు. ఇంకా అయినా సరే ఉంటాను, కొంచెం పాలు అవి తాగి కూడా ఉండొచ్చు అనేసి అన్నారు కొంతమంది. ఇంకా అలా అని చెప్పేసి ఉన్నాను. కానీ ఇంకా పాలు ఒక పూట తాగానంతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. బట్ నాకు ఆకలి అదంతా ఏం వేయలేదు, ఇంకా అంతా శివయ్య దయ అని చెప్పేసి అట్లానే ఉన్నాను. కానీ సక్సెస్ఫుల్గా ఉన్నాను, ఏం అవ్వలేదు నాకు అప్పుడైతే. దానికి ముందు కూడా ఒకసారి హెల్త్ బాగాలేకుండే, చాలా హెల్త్ కొంచెం సీరియస్ అయింది. అంటే లక్కీ పుట్టక ముందు వన్ ఇయర్ బ్యాక్. ఇంకా అప్పుడు కూడా దేవుడి పైన భారం వేసి ఉన్నాను. అలాగే కొంచెం ఒక్కరోజే కదా ఇంట్లోనే కదా ఉండేది అని చెప్పేసి ఏం కాదులే అని అలాగే ఉన్నాను. ఇంకా తర్వాత మళ్ళీ సాయి కడుపులో ఉన్నాడు థర్డ్ థర్డ్ టైము. ఇంకా సాయి కడుపులో ఉన్నప్పుడు కూడా శివరాత్రి వచ్చింది, అప్పుడు కూడా వద్దలేమని అన్నారు చాలామంది. కానీ ఏం కాదులే ఇంకా ఉందా ఉంటాను అలాగే కంటిన్యూ చేస్తున్నాను కదా, మళ్ళీ వదిలేస్తే మళ్ళీ సోమవారం శివరాత్రి వచ్చే వరకు వెయిట్ చేయాలి, అప్పటి వరకు ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా అప్పుడు కూడా అలాగే ఉన్నాను మొండికి. ఇంకా ఆ సంవత్సరం అయితే కొంచెం కొబ్బరి నీళ్ళు అవి తాగుతూ ఉన్నాను ఈవినింగ్ వరకు. ఇంకా ఈవినింగ్ వరకు ఉపవాసం చేస్తూ సాయంత్రం అయితే పళ్ళు తీసుకొని ఇంకా నెక్స్ట్ డే ఏమన్నా వండిన పదార్థాలు తిన్నా అనమాట. ఎన్ని సంవత్సరాలు కూడా అలాగే ఉన్నాను. కాకపోతే ఈ సంవత్సరం అయితే అస్సలు అవ్వట్లేదు. నేను నార్మల్గా ఉన్నప్పుడే ఊరికే కళ్ళు తిరగడము, తలంతా అట్లా తిప్పేయడము, అంత ఏదోలాగా అయిపోతుంది నాకు. కొంచెం బాడీ పెయిన్స్ అవి కూడా ఎక్కువ అయిపోతున్నాయని చెప్తూ ఉన్నాను కదా ఈ మధ్య మొత్తం వీడియోస్లో. లాస్ట్ మినిట్ వరకు ఇంకా నేను ఉపవాసం ఉంటానే అనుకున్నాను, కానీ ఇంకా నాతో అవ్వట్లేదు. సర్లే ఇంకా ఈసారి వదిలేద్దామని చెప్పేసి ఇంకా వదిలేసాను నేను. ఇంకా మార్నింగే చాలా ఆకలి వేస్తుంది, ఇంకా అలాగే నీరసం అయిపోతుంది, కళ్ళు తిప్పడం అట్లా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఆలోచించి ఆలోచించి వదిలేశాను. నేను చిన్నప్పుడు ఒకసారి స్టార్ట్ చేద్దాము ఉపవాసం ఉండడం అని చెప్పేసి స్టార్ట్ చేశాను. చిన్నప్పుడు అంటే నేను సిక్స్త్ సెవెంత్లో ఉన్నప్పుడు. అప్పుడైతే నాకు ఊమ్ కూడా మింగొద్దు అని చెప్పేసి అన్నారనమాట. ఆఫ్టర్నూన్ వరకు ఉన్నాము కానీ అవ్వలేదు. అప్పుడంటే చిన్నప్పుడు తెలిసి తెలియని వయసు, ఇంకా అప్పుడు పెద్దగా కోరికలు అవి ఏమీ లేవు, భక్తి ఇవన్నా పెద్దగా తెలియదు కాబట్టి ఆఫ్టర్నూన్ వరకు ఉండి అమ్మో ఇంకా నాతో అవ్వదు అని చెప్పేసి వదిలేసాము. బట్ ఈసారి మాత్రం గట్టిగా మొక్కుకొని నేను స్టార్ట్ చేశాను పెళ్ళైన తర్వాత. ఎందుకంటే నాకు టూ ఇయర్స్లోనే టూ అబార్షన్స్ అయిపోయినాయి, అది కూడా ట్విన్స్ అనమాట. టూ అబార్షన్స్ అయిపోయినాయి. ఇంకా అప్పుడు మా వారు అయితే అసలు నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా ఏ జాబు లేదు, మొత్తం నేను జాబ్ చేయక తప్పలేదు. ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఇంకా జాబ్ చేయడము, దానివల్లనే అబార్షన్స్ అయినాయో ఏంటో కూడా తెలీదు. కొంచెం పరిస్థితి అయితే చాలా అయోమయంగా ఉండింది అనమాట స్టార్టింగ్లో. దానివల్ల ఇంకా గట్టిగా మొక్కుకొని అయితే నేను స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఒక త్రీ ఇయర్స్కి లక్కీ పుట్టాడు. ఇంకా పిల్లల కోసమే కదా నేను ఉపవాసం ఉన్నది అని చెప్పేసి నేను లక్కీ పుట్టిన తర్వాత కూడా మానేయమంటే అసలు ఉపవాసం వదిలేయలేదు. కానీ ఇంకా ఈ సంవత్సరం అయితే ఇంకా తప్పలేదు, వద్దు వదిలేద్దు అనుకుంటూనే ఇంకా తప్పలేదు, నాతో అవ్వదు. మళ్ళీ ఎలాగైనా షాప్కి రావాలి ఎండలో, అక్కడి నుంచి ఇక్కడ వరకు మళ్ళీ ఎండలో రావాలి. ఎండలు కూడా చాలా ఉన్నాయి కదా, అసలు మామూలుగా లేవు. ఇంకా నేను అడ్డం పడ్డానంటే పిల్లలు ఇదైపోతారు, ఇంకా పిల్లలు ఇప్పటికే చాలా సతాయిస్తారు, మళ్ళీ వాళ్ళని చూసుకోవాలి, అటు ఇటు కొంచెం ఇబ్బంది అయిపోతుంది నాకు అని చెప్పేసి ఇంకా నేనైతే కంప్లీట్గా ఈసారి అయితే వదిలేశాను. ఇంకా ఇక్కడ వంట అయితే చేస్తున్నాను మార్నింగ్. ఫస్ట్ అయితే టిఫిన్కి పెసరట్టు వేసాను. పెసరట్టు వేసిన తర్వాత ఇంకా టమాటా చారు, బీన్స్ కర్రీ చేసేసి రైస్ అయితే పెట్టేసి ఇంకా అన్ని పనులు చేసుకుని రెడీ అయిపోయి షాప్కి అయితే వచ్చాము. ఇంకా షాప్కి వచ్చేసరికి లేట్ అయిపోయింది, ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా ఆ టైంకి గుడికి ఏం వెళ్తాంలే అని చెప్పేసి ఫోర్ ఓ క్లాక్ అట్లా వెళ్ళాము. వీళ్ళిద్దరూ మా లక్కీ వాళ్ళ ట్యూషన్ టీచర్ వాళ్ళ పిల్లలు అనమాట. ఇంకా వాళ్ళిద్దరూ, మా పిల్లలిద్దరూ, నేను అందరం కలిసి దగ్గరలో శుభంకరి దేవాలయం అని ఉంది. ఇది మాకు ఇంటికి దగ్గరలోనే అవుతుంది, కానీ మధ్యలో పెద్ద గోడ ఉంటుంది. ఆ గోడ వల్ల మేము వెళ్ళలేమన్నమాట. అంతా తిరిగి మళ్ళీ షాప్కి దగ్గర అయిపోతుంది. షాప్ దగ్గర నుంచి మళ్ళీ వెనక నుంచి నడవడం చాలా లాంగ్ అయిపోయింది. ఇంకా ఇదైతే శక్తిపీఠం అన్నమాట. చాలా ఫేమస్ ఈ ఏరియాలో, చాలా పూజలు అవుతూ ఉంటాయి. ఇంకా పిల్లలకైతే పంచలు కట్టాను. ఇంకా షర్టు తీసేసి వెళ్తే ఇంకా రోడ్ వెంబడి దిష్టి తగులుతుంది కదా, చాలా దూరం కదా అని చెప్పి వాళ్ళు వేసుకున్న డ్రెస్లోనే ఇంకా పంచ అయితే కట్టేసి వెళ్ళాము. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.